అన్నా అన్నా అన్నా, అన్నా అన్నా క్లైమేట్ చూడు ఎంత బాగుందో. ఈ టైంలో కానీ బీచ్కి వెళ్తే మటుకు అదిరిపోద్ది నా. వెళ్దామా?
బీచ్ కా?
ఉమ్.
అయినా ఇప్పుడు ఇప్పుడు ఆడెళ్తావురా బీచ్ కి? నా దగ్గర బైక్ కూడా లేదు, బైక్ సర్వీస్ కి ఇచ్చాను.
అన్నా, బైక్ లేకపోతే ఏమన్నా, ఏదైనా కార్ రెంట్కి తీసుకెళ్దాం తక్కువ రేట్లో.
ఒరే, ఇప్పటికిప్పుడు తక్కువ Price లో కార్ ఎవరిస్తారా రెంట్కి? ఓకే, వెయిట్, ఒకసారి నేను చెక్ చేస్తా.
ఆ, చూడు.
పది నిమిషాలు చెక్ చేసిన తర్వాత లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ లో తక్కువ Price లోనే మహీంద్రా థార్ బుక్ చేశాను. ఇంకా బీచ్ కి వెళ్ళి రచ్చ రచ్చ చేద్దాం.
అన్న, ఈ కార్స్ ఎంత Price లో వస్తాయి?
మారుతి బ్రీజా వచ్చేసి nineteen hundred ninety two rupees twenty four hours కి, హ్యుండై గ్రాండ్ వచ్చేసి seventeen hundred seventy six rupees twenty four hours కి, మారుతి ఎర్టిగా వచ్చేసి two thousand four ninety six rupees twenty four hours కి. మొత్తానికి చూడండి, బీచ్ కి అయితే వచ్చేసాం. బీచ్ లో రచ్చ రచ్చ చేస్తా ఉన్నాం. నేను మెయిన్ గా లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ లో ఎందుకు బుక్ చేసుకున్నానో తెలుసా? ఇందులో మనకి అన్లిమిటెడ్ కిలోమీటర్స్ అయితే తిరగొచ్చు. అండ్ ఎలాంటి డిపాజిట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. అండ్ మీకు five to ten kilometers radius లోనే కార్ అవైలబిలిటీ అయితే ఉంటుంది. మీరు ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే nine triple zero four seven eight four seven eight number ని కాంటాక్ట్ అవ్వండి. మీకు లాంగ్ డ్రైవ్ కార్స్ వచ్చేసి హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, వరంగల్ ఇలాంటి సిటీస్ లో అవైలబిలిటీ అయితే ఉంటాయి. And long drive cars app లో మీ ఓన్ కార్ కూడా అటాచ్మెంట్ అయితే చేసుకోవచ్చు. అది ఎలానో తెలుసుకోవాలనుకుంటే nine triple zero triple six double eight four number ని కాంటాక్ట్ అవ్వండి.